నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? ఈరోజు నేను పచ్చి అనుములతోని కుడుములు ఎలా తయారు చేయాలనో చూపిస్తానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. వీటిలో కొంచెం ఆయిల్ వేసుకొని తినాలండి. కుడుములు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా గ్రైండర్ జార్లో పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, సరిపోయేంత ఉప్పు వేసుకొని దాన్ని గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. పేస్ట్లా తయారు చేసుకోవాలి. తరువాత అనపకాయను ఒలుచుకొని ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత దానిలోకి వరిపిండి, అలాగే కరివేపాకు, కొత్తిమీర, ఉల్లాకు, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ను కూడా ఇందులో వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా గోరువెచ్చని నీళ్లు వేసి ముద్దలాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న వాటిని సేమ్ కుడుముల ఆకారంలో ఇడ్లీ కన్నా కొద్దిగా మె పెద్ద సైజు లోపల ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఒకటి తర్వాత ఒకటి ఒత్తుకుంటూ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మన ఇడ్లీ కుక్కర్ ఏదైతే ఉందో దాన్ని పెట్టుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఒక ట్రే పెట్టాలి. మొదలుగా ఒక ట్రే పెట్టుకొని సేమ్ ఇడ్లీలు ఎలాగైతే మనం ఉడికించుకుంటామో వాటిలాగానే ఇడ్లీ ట్రేలో పెట్టి వీటిని కూడా ఉడికించుకోవాలండి. ఒక ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతేనండి, కుడుములు రెడీ అయిపోయినాయి. పక్కన కొద్దిగా నూనె వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. కుడుములు అంటే ఇష్టమున్న వాళ్ళు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్.